హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే కర్రీ ఏం చేయాలనిపించట్లేదు, అందుకు ఇంట్లో కొన్ని కాయగూరలు ఉన్నాయి కదా, వెజ్ బిర్యానీ కింద తాలింపు వేసేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఇవ్వండి. మిల్ మేకరు వెన్నులు వేసి పిండి పక్కన పెట్టాను. కొన్ని ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, బంగాళదుంపలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొంచెమే జీడిపప్పు ఉంది ఇంట్లో ఉన్న వాటితోటి చేసేస్తాను. ఇదిగోండి కొన్ని బిర్యానీలు వేసుకుని సామాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఇప్పుడే చేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, కారం. ఇదిగోండి బిర్యానీ మసాలా, ఇది బిర్యానీ పౌడర్ అన్నమాట. ఇది వేసుకుంటే మనకు సరిపోద్ది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం చేసుకుందామండి, బిర్యానీ చేసుకుందాం రండి. ఆయిల్ అయితే పోసాను, కొంచెం నెయ్యి కూడా వేద్దాం. ఒక స్పూన్ నెయ్యి వేసాను. వేసాం కదండి, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం ఇందులో ఇవి వేసేసుకుందాం. ఇంట్లో ఉన్న వాటితోటే చేసేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏవైతే ఉంటే అవి వేసి మనం చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం ఇవన్నీ వేసేసుకున్నాం. బంగాళదుంపలు, క్యారెట్ వన్ బై వన్ వేసేసుకుని బాగా వేపుకుని చూసారా, రెండు గ్లాసులు నర బియ్యం తీసుకున్నాను. ఇందులో మనం కొంచెం మన ఇంట్లో నాటితోటి చేసేసుకోవచ్చు. ఇంకా కూల్గానే ఉంది వాతావరణం కదండి. మనం ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ కూడా వేసి ఇవి ఒక్క ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు స్పూన్ ఉన్నారు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇంకా చల్లగా గాలి చల్లగానే వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం వేగుతున్నాయి కదండి, ఇందులోనే మీల్ మేకర్ కూడా మనం వేసేసుకుందాం. ఇది కూడా మనం చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి వెయిట్ లాస్ వెయిట్ లాస్కి అవి ఇవి తింటారు చూడండి, ఇలా కూడా చేసుకుని మనం క్యారెట్, బీట్రూట్, ఇందులో బఠానీ అన్నీ వేసుకుని మనం ఇలా చేసుకుని కూడా తినేయచ్చు అన్నమాట. మిల్ మేకరు ఇంక ఈవేళ ఏమీ వండాలనిపించట్లేదు. ఇంట్లో కూడా కూరలు ఉన్నాయండి ఫ్రిడ్జ్లో, ఇంకెందుకులే ఇలా తాలింపు పెట్టి పెరుగు పచ్చడి చేస్తాను. ఈ చట్నీ చేసేసానండి.
మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి మనం చూసారా ఇవన్నీ మగ్గిపోతున్నాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవి క్యారేజీలు బాక్సులు పెట్టుకున్న వాళ్ళు త్వరగా చేసుకుంటారు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను, సరిపోద్ది. మనం కలిపేసుకుని ఒక నిమిషం మూత పెట్టుకుందాం. పక్కన వాటర్ కూడా వేరే స్టవ్ మీద పెట్టాను. ఇలా నీళ్ళు హీట్ ఎక్కుతుంది కదండి, మూత పెట్టుకున్నాను. ముందు ఒకసారి కలుపుకుని మనం ఇందులోనే ఒక స్పూన్ కారం వేసాను, కొంచెం వేసాను. ఒకసారి కలిపేసుకుని రైస్ వేసేసుకున్నాను. ఇవి కూడా బాగా మగ్గినాయండి. ఇందులో మనం ఒక స్పూను జీలకర్ర ధనియాలు పౌడర్ వేసుకుందాం అండి. ఇదిగోండి, పెద్ద స్పైసీగా ఏం చేయట్లేదు, వెదర్ చల్లగా ఉంది కదా. మనం ఇది ఒక వెగటు వేసుకుంటే సరిపోద్దండి. దీన్ని ఒకసారి మనం బాగా కలిపేసుకుని రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ కూడా వేసేస్తాం. బట్టలు తీసే, వర్షం పడుతుందటండి మళ్ళీ. ఇదిగోండి రైస్, ఇదిగోండి ఇదిగోండి. ఇప్పుడు మనం కలిపేసుకుని రెండు గ్లాసులున్నర అన్నమాట అండి. ఇప్పుడు ఎన్ని వేయాలి మనం? ఐదు గ్లాసులు వేసుకున్నాను. ఇందులో క్యారెట్ బంగాళదుంప కూడా ఉన్నాయి కదా. వాటర్ వేసేస్తానండి. పక్కన వేడిగా ఉన్నాయి పెట్టాను, అంటే రెండు చూపిస్తాను. ఇదిగోండి ఆరు గ్లాసులు వేసాను. ఎందుకంటే క్యారెట్ ఉంది కదా మనకి, క్యారెట్ గురించి ఒకసారి కలిపేసుకుని ఒక్కసారి ఉప్పు కూడా చూసుకుని మనం మూత పెట్టేసుకుందాం. రెండు గ్లాసులన్నరకి ఐదు పడతాయి. ఇంకొక గ్లాస్ ఎందుకు వేసానంటే అండి, ఇది బీట్ క్యారెట్ బంగాళదుంప ఇవన్నీ ఉన్నాయి కదండి, కొంచెం మెత్తగానే వండుతున్నాను. మనం ఉప్పు ఒకసారి చూసుకుని మూత పెట్టేసుకుందాం.
ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేద్దాం. కొంచెం ఉప్పు వేస్తే ఒక్కసారి కలిపేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒక్కసారి కట్టేసి కలిపేసుకుని మనం ఇదిగోండి వెజ్ బిర్యానీ అనొచ్చు, వెజ్ పులావ్ అనొచ్చు. కర్రీ కూడా ఏం అవసరం లేదండి, చాలా బాగుంది టేస్ట్గా. ఇంకా సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేస్తాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు రెడీ అయిపోద్ది. ఇదిగోండి ఒకసారి తీసాను, దగ్గరికి వచ్చేసింది చూసారా, ఉడికిపోతుంది. మనం ఇలా కూడా చేసుకున్నా బాగుంటుంది. ఇలా చల్ల చల్లగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అదేమి వేసేసుకో అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే ఇలా కూడా ఫుడ్ బాగుంటుంది. రెడీ చేసుకుంటే మనకి కర్రీస్ తినబుద్ధి వేయట్లేదు ఒక్కోసారి అన్నప్పుడు మనం ఇలా చేసుకుని కూడా తినేయచ్చు. పెరుగు చట్నీ చేసాను, నువ్వుల చట్నీ కూడా చేసి పెట్టాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కూర అది ఏం అవసరం లేదు, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. మీరేం కర్రీ చేసుకున్నారు? నేనైతే ఈరోజు కర్రీ చేయకుండా వెజిటేబుల్ పులావ్ చేశాను, బాగా వచ్చిందండి. చల్ల చల్ల వాతావరణం ఇలా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసుకోవాలి మనం అప్పుడప్పుడు, రోజు కర్రీసే కాదు. ఒక్క రెండు నిమిషాలు ఉంటే కొంచెం వాటర్ ఉంది, తడిగా ఉంది కదండి. కొత్తిమీర అది లేవు, ఏమీ లేవండి ఇంట్లో, ఏ ఏముంటే వేసి వండేసాను అన్నమాట. చాలా టేస్ట్గా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సార్ ఉప్పు కూడా చూస్తాను నేను, చాలా బాగా వచ్చిందండి. స్పైసెస్ ఎక్కువ వేయలేదండి, చాలా సింపుల్గా చేసాను, చాలా బాగుంది. ఒక్క నిమిషం మనం ఉంచుకున్నాక తీసుకుందామండి. వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. దానిలో ఒకసారి టేస్ట్ చేసి చూడు. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేయి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని ఇదిగోండి ఫుల్ చట్నీ, క్యారెట్ పచ్చిమిర్చి అన్నీ వేస్ట్ చేశాను. చాలు, ఉప్పు తక్కువైనా పర్లేదు, మా అబ్బాయికి ఉప్పు తక్కువ వచ్చిందట. చూసారా ఎలా ఉందో?
అసలు ఉప్పే లేదు.
ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.